తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ నెల మనకి shani trayodashi వస్తుంది కాబట్టి అలానే ఆ రోజు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది, అలానే కొన్ని రాశుల వారికి ఏలినాటి శని వస్తుంది కదండి, వాళ్ళకి ఎలాంటి పరిహారం అండి అసలు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. shani trayodashi అనేటువంటిది ఈ 6వ తారీఖు వస్తున్నది తల్లి, శనివారం నాడు. 9వ తారీఖు ఉగాది, 8 అమావాస్య. ఇది 6వ తారీఖు శనివారం నాడు వస్తూ ఉన్నది. shani trayodashi అనంగానే ఏలినాటి శని ప్రభావము ఉండేటువంటి వాళ్ళు, అర్ధాష్టమ శని ఉండేటువంటి వాళ్ళు సహజముగా శని త్రయోదశికి శనేశ్వరుడికి తైలాభిషేకం ఇవి చేసుకోవటం అనేటువంటిది ఎప్పటి నుంచో చెప్తున్నాము. చాలామందికి చేసుకుంటే శనేశ్వరుడి యొక్క అనుగ్రహము వలన కొంత మేలు జరగటానికి ఉంటుంది, ఉపశమనం. ఎవరైతే కోపముగా ఉంటారో, కోపంగా ఉన్నవాడిని మనం పలకరిస్తే ఏమవుతుంది, ఇంకా కోప్పడతాడేమో అని మనం అనుకుంటాం. కాదయ్యా, నీ అనుగ్రహం మాకు ఉండాలి అని నాలుగు మాటలు చెప్పామనుకోండి, ఎంత కోపములో ఉన్నవాడైనా కాస్త బ్రతిమలాడితే సరేలే అని అనుకుంటాడు కదా. అలాంటి అభిప్రాయముతోనే మనం శనేశ్వరుడి యొక్క ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళు సైతం మామూలుగా నవగ్రహాలకు వెళ్ళి, దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలలో శనేశ్వరుడికి నల్ల నువ్వులు, తైలము, నల్లబట్ట ఇవన్నీ కూడా కొన్ని ఏవో తీసుకువెళ్ళి అక్కడ అర్చక స్వాములు చెప్పిన విధానముగా తైలాభిషేకం అనేటువంటిది చేసుకొని వీళ్ళు ఇంటికి వచ్చే ముందు బయటనే కాళ్ళు కడుక్కొని లోపలికి రావటం అనేటువంటిది పద్ధతి. ఎందుకు? శనికి దోషకారమైనటువంటి పూజలు ఎప్పుడైతే చేసుకుంటున్నారో ఆ దోషము రహితమై అక్కడ ఇదయ్యేట్టుగా చేసుకుని రావటం జరుగుతుంది. శని దోషము ఉండేటువంటి వాళ్ళు మాత్రమే చేయించుకోవాలన్నా మిగతా వాళ్ళు చేసుకున్నా కూడా మంచిదే. శని ప్రభావము ఎప్పుడూ కూడా మిగతా వాళ్ళ జాతకాల్లో కూడా మామూలుగా మంచి స్థానంలోనే ఉండినా ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలిగించేటువంటి దానికి శనేశ్వరుడు బాగా దోహదపడతాడు.
పైగా అనారోగ్యము అనేటువంటిది లేకుండా దేహపీడాకారకుడు కదా తల్లి శని. అందుకని ఆ దేహము అనేటువంటి ఎక్కడన్నా పీడ అది ఉంటే లేకుండా చేసి మనల్ని బాగుగా ఉంచటానికి కూడా మేలు జరుగుతుంది. ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలుగజేయటానికి కూడా శనైశ్వరుడి యొక్క అనుగ్రహం చాలా అవసరం. ఇప్పుడు స్థానచలనం కలిగించేది కూడా శనైశ్వరుడే. ఒక చోట నుంచి ఇంకొక చోటికి, అది ఉన్నతమైనటువంటి చోటికి మనము అనుకున్నా అనుకోకపోయినా, కోరుకున్నా కోరుకోకపోయినా ఒక మంచి చోటికి వెళ్ళాలి అంటే కూడా శనైశ్వరుడి అనుగ్రహం కావాలి. కనుక ఎవరైనా సరే దోషము ఏదో ఏలినాటి శని ప్రభావము, అర్ధాష్టమ శని, లగ్నములో శని ఉండేటువంటి వాళ్ళు మాత్రమే చేసుకోవాలి అనేటువంటిది కాకుండా ఎవరు వెళ్ళి చేయించుకున్నా అందరికీ మేలే జరుగుతుంది గాక.
అందరూ చేసుకోవాలి.
మనకు మేలు జరగాలి అన్నప్పుడు అందరము వెళ్ళి చేసుకుంటేనే మంచిది. అదేం తప్పు కాదు. ఉన్నవాళ్ళు చేసుకుంటారు కదా, మేమెందుకు అనుకోవద్దు. వచ్చినటువంటి shani trayodashi, శనికి ఆధిపత్యము ఉండేటువంటి రోజు త్రయోదశి నాడు, shani trayodashi నాడు రావటం, shani trayodashi రావటం అనేటువంటిది చాలా అరుదు. మామూలుగా అనుకూలాన్ని బట్టి ఎప్పుడెప్పుడో వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన రోజును మనము పోగొట్టుకోరాదు. సరే, ఎంత శక్తి అనుసారం. ఒకరు పెద్ద బాటిల్ తీసుకెళ్తే ఆయిల్ది, ఒకరు చిన్న బాటిల్ తీసుకువెళ్ళొచ్చు. ఏముందమ్మా దాంట్లో, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు, ఏం తప్పులేదు.
అవును.
ఒకరు కిలో నువ్వులు తీసుకెళ్లారనుకోండి, ఇంకొకరు ఒక పిరికెడు తీసుకెళ్తారు నువ్వులు. ఏముంది అక్కడ? ఎంత చేస్తున్నాము అనేటువంటిది ప్రధానము కాదు, మనము చేశామా లేదా అన్నదే ప్రధానం. మన 3 వేళ్లతో పట్టుకున్నటువంటి గింజలు, నువ్వులు గుంజలు అక్కడ శనేశ్వరుడి మీద వేసి, తైలాభిషేకము ఓ 4 చుక్కలు తైలము అలా వేసి, స్వామిని నా శక్తి ఇంతే ఉంది తండ్రి అనుకున్నా కూడా పర్వాలేదు. ఏదో బాటిళ్ళు బాటిళ్ళు ట్యాంకర్లు ట్యాంకర్లు తీసుకుపోయి అక్కడ పొయ్యాలి అనేటువంటిది అయితే ఏం లేదు. ఎప్పుడు ఉన్న దాంట్లో ఉన్నంతలో చేసుకున్నా సంతోషం.
అంటే కొంచెం ఆ రోజు ఎలాంటి దానం ఇస్తే మంచిదండి?
మామూలుగా శనైశ్వరుడికి shani trayodashi అన్నప్పుడు నల్లటి నువ్వులు ఎక్కువగా దానము, నల్ల గుడ్డ ఇవే దానమిస్తారు. ఇంకా కొంతమంది తీసుకునే వాళ్ళు ఉన్నారు కానీ లేకుండా ఏం కాదు. ఒక మామూలుగా మట్టి ప్రమిద, పత్తి, దూది, ఒక మేకు, ఇనప ముక్క, నల్ల నువ్వులు, నల్లగుడ్డ, ఇవన్నీ కూడా దానమిస్తారు. అన్నీ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ఇంత అని దక్షిణ పెట్టి ఇస్తారు. ఎందుకు అంటే మనకుండేటువంటి ఇది పోవటానికి ఒక మంత్రము చెప్పించి దానము స్వీకరించేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళను అడిగితే వాళ్ళు అదే పనిగా తీసుకుని మళ్ళా దానికి పరిహారం చేసుకునేటువంటి దిశగా వాళ్ళు చేసుకుంటారు. పాపం ఉన్నారు బ్రాహ్మణులు అట్లా. అలా చేసుకుంటే నిజంగా కూడా మేలు. ఉన్నవాళ్ళు శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఆ విధంగా చేసుకోవచ్చు. ఈ శక్తి లేని వాళ్ళు కొంచెం అనుకూలంగా చూసుకునేసి అక్కడ అభిషేకం చేసుకుని అక్కడ ఒక రకంగా చేసుకుని అదొక విధానం.
తైలాభిషేకం.
ఇది అనేక రకాలుగా ఉంటాయి. కాబట్టి shani trayodashi అంటే ఆ రోజు అందరూ వెళ్ళవచ్చును, వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవచ్చును. ఏలినాటి శని ప్రభావము అర్ధాష్టమ శని ఉండేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమి అంటే, ఇగో ఇది చేసుకున్న తర్వాత ఇవి దానం ఇవ్వటం. ఇవన్నీ కూడా దానం ఇస్తారు మామూలుగా. నల్లబట్ట, నువ్వులు, ఒక మేకు, ఒకటి ప్రమిద, మట్టి మూకుడు లాంటిది, మట్టి మూకుడు, ఇవన్నీ కూడా దానము తీసుకుంటారు వాళ్ళు.
ప్రమిదలు. అంటే ఆ రోజు ఏమైనా ప్రత్యేకమైన మంత్రం ఉందండి మనం అనుకోవడానికి?
దానికి వాళ్ళు అక్కడ తీసుకునేటువంటి వాళ్ళు ఫలానా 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 శనేశ్వరుడి యొక్క ఇది పోవటానికి అని చెప్పి మేము దానం ఇస్తున్నాం వీళ్ళతో చెప్పించి వాళ్ళు స్వీకరిస్తున్నాము అని వాళ్ళు చెప్పి చేసేదానికి చేసుకుంటారు.
అక్కడ చేస్తారు.
అది వాళ్ళు చెప్తారు.
చెప్తారు.
మనం అన్ని నిజానికి ఏం చేస్తున్నామంటే అమ్మా, అన్ని మంత్రాలు బయటికి చెప్పకూడదు. ఈ మంత్రం చదువుకోండి, ఆ బీజాక్షరాలు చదవండి అని ఓం హరి మనం చెప్తున్నాము. అలా చెబితే ఏమవుతుందంటే ఉపదేశము అనేటువంటి పదానికి అర్థం లేకుండా పోతుంది. ఉపదేశం అంటే ఏమిటి? ఏమిటి ఉపదేశం అంటే ఇద్దరూ ఒక స్నానము చేసి, పూర్వమైతే నదీ స్నానము చేసి ఒక మంచి సమయము ముహూర్తము అని పెట్టుకుని ఉపదేశం చేసేవాళ్ళు.
అంటే ఆ మంత్రాన్ని కొంచెం
ఎవరికైతే ఉపదేశము చెయ్యాలనుకుంటున్నామో వాళ్ళను మాత్రమే ఎదురుగా కూర్చోబెట్టుకుని పలికించేటువంటి విధానం ఉండేది. ఇంకా చెవులో చెప్పే విధానం. ఇప్పుడేం చేస్తున్నాము? టీవీల్లో కూర్చొని ఓ బీజాక్షరాలు ఇవి చదవండి అవి చదవండి అని చెప్పేస్తున్నాం. అలా చెబితే ఏమవుతుంది అంటే మనం చెప్పడం గొప్ప కాదు, వాళ్ళకందరూ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో మనం చెబుతుంటే దాన్ని ఎక్కడంటే అక్కడ మనం ఉచ్చరించిన దానివల్ల మనకు సమస్యలు వస్తున్నాయి.
అందుకే కదా మనం ఇప్పుడు ఎందుకు బాగాలేకుండా పోతున్నాం? సమస్యలు లేవా? గుళ్ళో నిరంతరము పూజ చేసేటువంటి పూజారికి, అర్చకుడికి సమస్యలు లేవా?
ఉంటాయి.
నిరంతరము పేషెంట్లను చూసేటువంటి డాక్టర్లకు రోగాలు రావడం లేదా? ఎందుకు వస్తున్నాయి అంటే చెయ్యకూడని పనులు ఎప్పుడైతే మనము చేస్తామో ఇబ్బందులు పాలవుతాం. అందుకని కొన్ని బయటికి చెప్పకూడదమ్మా మంత్రాలు. అది వాళ్ళు చెప్తారు, పలికిస్తారు, అక్కడ పలికిస్తారు, చేస్తారు.
ఆ రోజు పూజ చేయించుకున్నట్టు.
కాబట్టి దాని గురించి ఇబ్బంది లేదు. ఇది తల్లి జరగాల్సింది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయవస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.